ఈ మధ్య కాలంలో చాలామంది చెబుతున్నట్టుగా తప్పుడు సిద్ధాంతాలు మన క్రైస్తవుల్లో కూడా వచ్చేసాయి. మీరు ఈ సిద్ధాంతాలను మీరు ఏకీభవిస్తారా?
ఇప్పుడు సిద్ధాంతము అనేది చాలా పెద్ద మాట అండి. దీన్ని యాక్చువల్లీ థియాలజీ అంటారు. బైబిల్లో అంటే థియలాజికల్ స్కూల్స్లో, అంటే వేదాంత కళాశాలల్లో రకరకాల థియాలజీస్ బోధిస్తారు. అందులో కొన్ని నేను మెన్షన్ చేస్తాను. For example, liberation theology. Liberation అంటే విడుదల. బైబిల్ అంతా కూడా వట్టి విడుదలకు సంబంధించింది అన్నట్టు వారు టీచ్ చేస్తారు. ఐగుప్తులో మోషే ఏ రకంగా ఇశ్రాయేలు ప్రజలు విడిపించారు, మరి బైబిల్ అంతా కూడా మరి యేసు ప్రభు ఎలా విడిపించారు. It's only liberation,
Social justice.
social justice, that's one. రెండవది ఉంది, that's called liberal theology. Liberal theology చాలా భయంకరమైన థియాలజీ. లిబరల్ థియాలజీ ఏం చేస్తుందనంటే బైబిల్లో దాదాపు ఏది నమ్మదు.
Okay. <laughs> Okay.
To give you some examples, యేసు ప్రభు కన్యకకు పుట్టలేదు, యేసు ప్రభు శిలువలో మానవుల పాప ప్రాయశ్చిత్తం మరణించలేదు, ఒక ముద్దాయిగా మాత్రమే మరణించారు, యేసు ప్రభు పునరుద్ధానంలో తిరిగి లేగలేదు.
Okay.
ఇవన్నీ కూడా అమెరికా, కెనడా, ఇంగ్లాండ్, యూరప్ దేశాల సెమినరీస్లో, చాలా సెమినరీస్లో నేటికి ఇదే బోధిస్తున్నారు. Even in Indian seminaries for that matter. అంటే అంత ఎక్స్ట్రీమ్ కాకపోయినా there are అంటే కొన్ని అందులో ఉన్నాయి చెప్తున్నారనమాట.
Okay. ఉన్నాయి. అవును.
సో లిబరల్ థియాలజీ అన్నది మన వల్ల కాదు, అది బైబిల్ మాట కానే కాదు.
ఓకే.
అది పోతే మనము ఎక్కువగా వాడుకునే మూడు మాటలు ఉంటాయి. ఒకటి ఫండమెంటల్ థియాలజీ. ఫండమెంటల్ థియాలజీ అంటే బైబిల్ను ఉన్నది ఉన్నట్టుగా బిలీవ్ చేయడం,
ఓకే.
ప్రతి మాట కూడా. అది గుడ్. దానికన్నా కొంచెము తేడాగా ఉన్నది కన్జర్వేటివ్ థియాలజీ.
ఓకే.
వాళ్ళు ఏమంటారంటే బైబిల్లో ఫండమెంటల్ థియాలజీ ఏమంటారంటే బైబిల్లో తప్పులు ఉన్నాయి అని ఫండమెంటలిస్ట్ అంగీకరించరు, కన్జర్వేటివ్స్ అంగీకరిస్తారు.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, పాత నిబంధనలో ఈ యుద్ధంలో ఇంతమంది చచ్చిపోయారు, అదే వృత్తాంతంలో నంబర్ తేడా వచ్చింది.
ఓకే.
ఫండమెంటలిస్ట్ ఏమంటారు, రెండు కరెక్టే అంటారు, దానికి ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. కన్జర్వేటివ్స్ ఏమంటారు, ఈ బైబుల్ అందించడంలో అది రాతపూర్వకంగా స్క్రిప్ట్స్ రాసి రాసి రాసి, అప్పుడైతే ప్రింటింగ్ లేదు కదా, రాసి రాసి అందించేవారు.
అవునండి.
అది అందించడంలో అక్కడక్కడ కొన్ని తప్పులు వచ్చాయి. అది సంఖ్యపరమైన తప్పే కానీ సత్యానికి పరమైన తప్పు కాదు, కన్జర్వేటివ్ థియాలజీ.
ఓకే. వాళ్ళ
కానీ మనకు కావాల్సింది ఏంటి అని అంటే ఈవెంజెలికల్ థియాలజీ.
ఓకే.
ఈవాంజెల్ అంటే సువార్త, అనగానే యేసు ప్రభు. యేసు ప్రభు జననం, ఆయన జీవితం, ఆయన మరణం, ఆయన పునరుత్థానం, ఆయన ఆరోహణము ద్వారా ఏ సువార్త అయితే మనకు అందింపబడ్డదో ఆ సువార్త చుట్టూ కేంద్రీకృతమైనదే evangelical theology, not evangelistic theology.
Okay.
They are two different words.
Okay.
Evangelistic అని అంటే సువార్త ప్రకటన, ఇవాంజెలికల్ అంటే సువార్తకు సంబంధించిన సత్యం.
Okay.
In other words, Bible believing.
Bible believing అంటే Bible believing mainly on the gospel. rakshana అంటే ఏంటి, rakshana జీవితం అంటే ఏంటి, రక్షణలో దేవుని పట్ల మన బాధ్యతలు ఏంటి, మరి రక్షణలో ఎలాంటి మనం దీవెనలు పొందుతాం, ఎలా పొందుతాం, పరలోకానికి ఎలా సిద్ధపడాలా, పరలోకం అంటే ఏంటి, నరకం అంటే ఏంటి, ఇదంతా కూడా solid evangelical theology.
Okay.
So మన పూర్వీకులు మనం బోధించవలసింది ఈవెంజెలికల్ డాక్ట్రిన్.
ఓకే.
మరి ఈ ఈవెంజెలికల్ డాక్ట్రిన్ అన్నది ఏం చేశారు అని అంటే, ఈ బైబిల్ పండితులందరూ కలిసి దానిలో ఉన్న అంశాలు చదివి దాన్ని సిస్టమాటిక్ థియాలజీగా కట్టారు. సిస్టమాటిక్ థియాలజీ అంటే బైబిల్లో ఉన్న వివిధ అంశాల మీద బైబిల్లో ఉన్న సమాచారం. ఫర్ ఎగ్జాంపుల్, దేవుడెవరు, ఆయన గుణగణాలు ఏంటి, తర్వాత ఆయన వ్యక్తిత్వం ఏంటి, ఆయన ఎలా పనిచేస్తాడు, ఆయన కృప ఏంటి, ఆయన ప్రేమ ఏంటి. బిగ్ డాక్ట్రిన్ అంశపరంగా బైబిల్ అంతా పఠించి చక్కగా ఒక సబ్జెక్ట్ రాశారనమాట.
ఓకే.
అలాగే కుమారుడైన యేసుక్రీస్తు, అలాగే పరిశుద్ధాత్మ. సో బైబిల్లో ఈవెంజలికల్ థియాలజీలో సౌండ్ డాక్ట్రిన్ అనేది సిస్టమాటిక్ థియాలజీ మనకు అప్పుడే ఉన్నది. It's already written.
Okay.
ఏమి తేడా లేకుండా యేసు ప్రభు ఏం బోధించారు, ఆదిమ అపోస్తలు ఏం బోధించారు, పౌలిన్ థియాలజీ పౌలు ఏం బోధించాడు, ఇవన్నీ కూడా ఎక్కడా ఏం పొల్లుపోకుండా ఈవెంజలికల్ సిస్టమాటిక్ థియాలజీ చక్కని పుస్తకాలు రాసిపెట్టారు.
ఓకే.
ఎవరు ఏది బోధించినా ఇప్పుడు ప్రస్తుతంలో అది ఈవెంజలికల్ థియాలజీ అయి ఉండాలి, నెంబర్ 1. ఆ తర్వాత అది సౌండ్ సిస్టమాటిక్ డాక్ట్రిన్ అయి ఉండాలి.